వచ్చేసి మనకి మొత్తం సముద్రం అలలు అయితే ఇట్లా ఎగిసి పడుతున్నాయి. ఎంత అంటే అక్కడికి పోతే మస్తు డేంజర్ అంట. తమ్ముడు చెప్తా ఉన్నాడు, చాలా మంది అంట సముద్రంలో కొట్టుకుపోతారంట. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా జర్నీలో మా ట్రిప్లో వచ్చేసి థర్డ్ డే మేము ఏంటంటే వైజాగ్ అయితే వచ్చినాం. వైజాగ్లో ఉన్నటువంటి ఇది తేనేటి పార్క్. చాలా మంది మా ఫ్రెండ్స్ ఇక్కడ వైజాగ్లో ఉంటారు. సో తేనేటి పార్క్ తేనేటి పార్క్ అంటే సో ఏముంటుంది పార్క్లో అని చెప్పేసి అనుకున్నా, కానీ పార్క్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నది. సో జనరల్ ఏంటి అంటే సో అక్కడ పైన పార్క్ ఉన్నది. పార్క్ నుంచి అయితే మనం కిందికి రావాలి. కిందికి వచ్చిన తర్వాత మన ముందరనే ఏంటంటే సీ వ్యూ అయితే ఉంటుంది. ఇక్కడ పక్కనే చూడండి ఒక పెద్ద షిప్ అయితే ఇక్కడ ఆగి ఉన్నది. జస్ట్ ఏంటంటే అట్రాక్షన్ కోసం ఫోటో షూట్లు చేస్తున్నారు. ఇక్కడ ట్వంటీ రూపీస్కి ఒక ఫోటో అయితే తీస్తున్నారు. అండ్ నేను వచ్చేసి ఒక టెన్ ఫోటోస్ తీసుకున్నా. సో టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఫోన్ పే చేయడం జరిగింది. అండ్ ఫోటోగ్రాఫర్ తమ్ముడు అయితే చాలా అద్భుతంగా తీస్తా ఉన్నాడు. చూడండి అసలు వ్యూ అయితే ఎంత అద్భుతంగా ఉన్నదంటే చాలా అద్భుతంగా ఉన్నది. సో వెనకాల సైడ్ షిప్ వచ్చేసి మంచి అట్రాక్షన్ గా ఉన్నది. అట్లనే పక్కన వచ్చేసి మనకి మొత్తం సముద్రం అలలు అయితే ఇట్లా ఎగిసి పడుతున్నాయి. ఎంత అంటే అక్కడికి పోతే మస్తు డేంజర్ అంట. తమ్ముడు చెప్తా ఉన్నాడు, చాలా మంది అంట సముద్రంలో కొట్టుకుపోతారంట. సో ఈవినింగ్ టైంలో, ఎందుకంటే అలలు ఎక్కువ ఉంటాయి కాబట్టి. నేనే ఇప్పుడు కూడా ఫోటో దిగుదామని చెప్పేసి కూర్చుంటేనే సో ఒక్కసారి అలలు ఇట్లా గట్టిగా వచ్చి మొత్తం నా పాయింట్ ఆల్మోస్ట్ మోకాల వరకు అయితే అట్లా నీళ్ళు వచ్చినాయి, అలలు వచ్చినాయి. చాలా డేంజర్ ఉన్నది. సో మీరు కూడా ఏంది అంటే బీచ్లో పోయినప్పుడు జర చూడండి, ఇట్లా అలలు ఎక్కువ వచ్చే ప్లేస్లో అయితే మాత్రం కంపల్సరీ కూర్చోకండి. ఇది వచ్చేసి మనకి తేనేటి పార్క్ యొక్క బీచ్. చూడండి బీచ్ ఎంత బాగున్నదో. సో ఇక్కడ రాక్స్ ఉన్నాయి కూర్చోడానికి. సో అక్కడే మనకి ఏంటంటే ట్వంటీ రూపీస్కి ఒక ఫోటో అయితే తీస్తారు. ఫోటోగ్రాఫర్లది వాళ్ళది యూనియన్ ఉన్నదంట. ఆ తీసిన ఫొటోస్ అయితే మనకి ఏంటంటే ప్రింట్ చేసి ఇవ్వరు, ఫోన్కి అయితే పంపిస్తారు. సో మీరు కూడా కావాలనుకుంటే ఎప్పుడైనా వస్తే తీసుకోండి, మంచిగా బెస్ట్. ఎందుకంటే మనం ఫోటోలు ఎట్లా తీసుకుంటామో తెలియదు, లొకేషన్ మాత్రం బాగున్నది కాబట్టి వాళ్ళకు ట్వంటీ రూపీస్తోని హండ్రెడ్కి ఫైవ్ ఫొటోస్ ఇస్తుందంటే బెటరే కదా. సో చాలా బెస్ట్. సో ఇది వచ్చేసి మనకి తేనేటి పార్క్ వైజాగ్. సో ఇది దాటంగానే మనకి ఏంటంటే కైలాసగిరి ఉన్నది. అది లెవెన్ ఓ క్లాక్ మాత్రమే ఓపెన్ చేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అందుకోసం అని చెప్పేసి తేనేటి పార్క్ విజిట్ చేద్దాం మీ టైం లోపల అని ఇటు వచ్చినాం. అండ్ వచ్చినందుకైతే చాలా అద్భుతమైన ఫీలింగ్ ఉన్నది. అటు సైడ్ అయితే అసలు అలలు ఇట్లా వస్తున్నాయి, గాలి చల్లగా వస్తున్నది. సముద్రం నుంచి మళ్ళీ అటు పోయినామంటే కొద్దిగా ఏంటంటే అంత వేడి వేడి అనిపిస్తుంది, కానీ ఇక్కడైతే చల్లగా ఉన్నది. ఆ వాటర్కు తెలియదు కానీ మొత్తం అయితే చాలా కూల్గా అయితే ఉన్నది ఇక్కడ. సో ఇది వచ్చేసి మనది తేనేటి పార్క్ బీచ్ వైజాగ్. సో ఒకవేళ కనుక మీరు కూడా వైజాగ్ విజిట్ చేయాలనుకుంటే తేనేటి పార్క్ అయితే కంపల్సరీ విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ రిషికొండ పోదాం బీచ్, తర్వాత కైలాసగిరి పోదాం, డాల్ఫిన్ థీమ్ పార్క్ ఉన్నది కదా, సో ఆడికి పోదాం. సో ఇంకా చాలా ఉన్నాయి చూసేటి. సాయంత్రం వరకు కవర్ చేసుకొని మన యొక్క రిటర్న్ జర్నీ అనేది కంప్లీట్ చేయాలి. So let's continue our journey and stay tune guys.